యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. మీకున్న ఆర్థికపరమైన పరిస్థితుల నుండి, స్థితిగతుల నుండి దేవుడు మీకు విడుదల దయచేయునుగాక. అయితే ఈరోజు దేవుడు ఒక వాక్యాన్ని మనకు చూపిస్తున్నాడు. ఈ వాక్యము మనం చదువుకొని విని తర్వాత వాటిని వదిలేయడం కాదు. వాక్యానుసారమైనటువంటి జీవితం మనము జీవించాలి. వాక్యానుసారమైనటువంటి బ్రతుకు మనం బ్రతకాలి. అప్పుడే దేవుడు మనకు దయచేస్తున్న ప్రతి వాక్యం మన ఎడల నెరవేర్చబడుతుంది. మన ఎడల ఆయన వాగ్దానము దీవించబడుతూ ఉంది. కాబట్టి ఈరోజు వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యెషయా ప్రవచన గ్రంథం 66వ అధ్యాయము 2వ వచనంలోని 3వ లైన్ నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా చూడండి. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, చదివినటువంటి వాక్య భాగాన్ని గమనించగలిగినట్లయితే, ఎవరైతే దేవుని మాటకు లోబడి, ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపించి, ఎవరైతే ఆయన మాటను నిర్లక్ష్యపరచక లేక ఆలస్యము చేయక ఆయన మాట విని ఆయన మాట యందు శ్రద్ధగా నువ్వు పని చేసుకుంటూ వెళ్తే వారిపైననే దేవుని యొక్క కనుదృష్టి నిలిచి ఉంటుంది. కానీ ఈ రోజుల్లో చాలా కుటుంబాలు లేదా చాలా మంది కూడా అంటున్నటువంటి పిచ్చి ప్రశ్న ఏంటంటే, దేవుడు నా వైపు చూడడం లేదు, దేవుడు నా ప్రార్థన అంగీకరించడం లేదు, దేవుడు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు, నేను ఇంత కరెక్ట్గా ఉన్నాను కదా, ప్రార్థనకు వెళ్తున్నాను కదా, అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను, కానీ కాస్త కూడా దేవుడు నా ఎడల జాలి చూపించడం లేదే అని ఈరోజు సగటున ఎంతో మంది కూడా దేవునిని సనుగుకుంటున్నాం, గొనుక్కుంటున్నామండి. అసలు విషయం ఏంటో మనం గ్రహించడం లేదు. కానీ దేవుని మాత్రం విచ్చలవిడిగా అనరాని మాటలతో మనము దేవునిపై దాడి చేస్తున్నాం, దేవుని తిట్టుకుంటున్నాం, దేవునిపై విసుగు చెందుతున్నాం, ప్రార్థనను వదిలేస్తున్నాం, సంఘాన్ని విడిచిపెడుతున్నాం, వాక్యం చదవడం మానుకుంటున్నాం. ఎందుకు మానుకుంటున్నాం అంటే, దేవుడు నన్ను చూడడం లేదు, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు, నేను ఇంత ప్రార్థన చేసినా నాకు అదే పరిస్థితే, ఇంత ప్రార్థనలు ఉన్నా అదే స్థితే అని ఈరోజు చాలా మంది అలా అనుకుంటూ అలాగనే జీవిస్తున్నారు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అనుకోవడం ముమ్మాటికి పొరపాటు. నువ్వు మూర్ఖంగా ఆలోచిస్తున్నావని నేనైతే అంటున్నాను. ఎందుకంటున్నానంటే, దేవుడైతే నిన్ను చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు.
ఆయన కన్నులు మన పైనే ఉన్నాయి, కానీ మనమే ఆయన పైన ఉండడం లేదు. వాక్యాన్ని మీరు గమనించండి. ఆయన మాట విని, ఆయన మాటకు లోబడి, ఆయన మాటకు విధేయత చూపించి, ఆయన మాటల యందు మనసుంచి వినడమే కాకోకుండా వణుకుతూ ఆయన యందు ఆయన పరిచర్య మనం చెయ్యాలి, ఆయన పనులు మనం చెయ్యాలి. అప్పుడే దేవుడు మన పైన దృష్టి ఉంచుతాడు. ఇలాగునే ఇద్దరు సహోదరులు దేవుని సన్నిధికి వెళ్ళారండి. ఇద్దరు సహోదరులు దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఒకడు ముందుగానే ప్రవేశించి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఏంటో తెలుసా? దేవా, నా వైపు నువ్వు చూడు, నా వైపు నువ్వు కన్నులెత్తి చూడు. ఇదిగో నాకు ఇది కావాలి, అది కావాలి, నీకైతే ఈ సహాయం చేశాను, అది ఇచ్చాను, నేను ముమ్మాటికి ఉపవాసం ఉంటున్నాను, కానుకలు ఇచ్చాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పుకుంటూ ఉంటున్నాడు. ఆయనతో పాటు వచ్చిన మరొక వ్యక్తి మాత్రం, దేవా, నీ వైపు కన్నులెత్తుటకు కూడా నేను అర్హుడను కాను. అంటే ఈరోజు మానవుడు తగ్గించుకోవాలి. ఈరోజు మానవుడు వినయ విధేయత కలిగి ఉండాలి. ఈరోజు మానవుడు దేవుని వాక్యానికి లోబడాలి. ఈరోజు మానవుడు దేవుని మాటను తిరస్కరించక ఆయన మాట ప్రకారం, ఆయన ఆజ్ఞ ప్రకారము మనం నడుచుకోవాలి. అప్పుడు దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉంటుంది. అప్పుడు దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఎవరికైతే ఉంటుందో వారిని దేవుడు సహాయము చేస్తాడండి. దేవుడు సహాయం చేస్తాడు. కానీ ఈరోజు మనుషులు ఎలా తయారైపోయారో తెలుసా? మనుషులు ఎలా స్వార్థంగా తయారైపోయారో తెలుసా? మనుషులు ఏ విధంగా మృగములుగా మారిపోతున్నారో తెలుసా? మనుషులు చెడు వ్యసనాలకు అలవాటు పడి, మనుషులు పాపానికి అలవాటు పడి, మనుషులు తాగడానికి అలవాటు పడి, మనుషులు కుళ్ళు కుతంత్రాలు కడుపులో పెట్టుకొని దేవునిని తిరస్కరిస్తూ, దేవుని మీద తిరస్కరించిన మాటలు మాట్లాడుతూ మనుషుల పైన విడుచుకు పడుతున్నాం. మరి ఇలాంటి వారిన దేవుడు చూసేది? ఇలాంటి వారి ప్రార్థన దేవుడు వినేది? ఇలాంటి వారి కొరక దేవుడు ఎదురు చూసేది? ఆలోచించు సహోదరి సహోదరుడా. ఇప్పటికైనా దేవుడు నీ వైపు చూడాలంటే, ఇప్పటికైనా దేవుడు నీకు సహాయం చేయాలంటే, ఇప్పటికైనా నీ పరిస్థితులు బాగు చేయాలంటే, ఇప్పటికైనా నీ స్థితిగతులు మారాలంటే, ఇప్పటికైనా నువ్వు ఉన్నటువంటి కృంగినటువంటి ఆ స్థితిలో నుండి లేవనెత్తబడాలి, మంచి స్థితిలోకి రావాలంటే నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. ఆ పని ఏంటంటే దేవుని మాటను నువ్వు జాగ్రత్తగా విను. దేవుని మాటను నువ్వు తిరస్కరించొద్దు. దేవుని మాటకు లోబడు. దేవుడు ఏ పని చెప్తే ఆ పని చెయ్యి. దేవుని యందు నిన్ను నీవుగా తగ్గించుకొని దీనత్వం కలిగి అలాగున నీవు బతిమిలాడు. నిశ్చయముగా నా ప్రభు దృష్టి నీ పైన ఉంటుంది. నా ప్రభు కన్నులు నిన్ను చూస్తూ ఉన్నాయి, నీ యొక్క సమస్యను చూస్తూ ఉన్నాయి. కాబట్టి సహోదరి సహోదరుడా, నా మాట వింటావా?
ఇంకా మీదట నువ్వు ఆ మాట అనొద్దు. దేవుడు నన్ను చూడలేదు, దేవుడు నా ప్రార్థన అంగీకరించడం లేదు, దేవుడు నా స్థితిని మార్చలేదు, దేవుడు నా పిల్లలను బాగు చేయలేదు, దేవుడు నేను ఇంత ఇచ్చాను, అంత చేశాను, ఇంత ప్రార్థన చేశాను, అది చేశాను, ఇది చేశానని గొప్పలు నువ్వు మాట్లాడవద్దు, చెప్పవద్దు. నీకు నీవుగా తగ్గించుకో. ఒక సమయం వస్తుంది, ఆ సమయానికల్లా నీ పట్ల చేయవలసిన అద్భుతాలు దేవుడు తప్పక చేస్తాడు. నీ పట్ల జరిగించవలసిన కార్యము తప్పక నా ప్రభు చేస్తాడు. విశ్వాసముంచు, ఓర్పు సహనం కలిగి దేవుని యందు నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయి. నా ప్రభు నిశ్చయముగా నీ ప్రార్థన, నీ మనస్సు నీ వైపు, నీ కుటుంబం వైపు చూచి ఆయన నీకు సహాయము అందించునుగాక. దేవుని సహాయము నువ్వు పొందుకుందుగాక. నీ స్థితిగతులల్లా మారునుగాక. నీ పరిస్థితులు మారిపోవునుగాక. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి చక్కటి స్థితిలో నిలబెట్టునుగాక. ఆమెన్, ఆమెన్.